చిట్టమ్మా.
ఆ బావా వచ్చేస్తున్నా.
రావాలి మరి, పులస పులుసు అదిరిపోవాలి మరి. ఇలా బెండకాయ వేసావా?
బెండకాయ వేసాను, ఆవు నూనె అన్నీ కలిపి చూడండి.
అబ్బా. ఫ్లేవర్ అయితే అదిరిపోతుందా
రాత్రి వండింది పొద్దున్న తింటే బాగుంటది అంటారు కదా.
మరి? అదే కదా చెప్పాను నీకు. ఇది మరి
ముందు పులుసు వేయమంటారా ముక్క వేయమంటారా?
ముందు మొక్క మొక్కయి
చూసారా, ఈ ముక్కలో ఉన్న ముళ్ళంతా కూడా అరిగిపోద్ది అనమాట.
అరిగిపోయి కరిగిపోద్ది. ఉడుకుడు కదా, మొత్తం 3-4 గంటలు ఉడికించాలా.
2 గంటలు, 2.5 గంటలు పడింది బావా.
బాబా బాబా వేసేయి, ఆ పైన వేసేయి.
ఇదిగోండి, ఇగో ఆవు నూనె అంతా ఎలా తేరి ఎంత బాగుందో చూడండి.
బాబా బాబా బాబా
ఇప్పుడు తిని టేస్ట్ చెప్పండి.
బాబా బాబా బాబా, గోదావరి పులస అదిరిపోతుంది అనమాట. ఎదిరిది ఎత్తా ఉంటుంది. మరి అది
<laughs>
బాబా అదిరిపోయిందా బెండకాయ ముక్క. సూపరు. ఎదురెత్త ఏముండదో. బ్యాంకుల షాప్కి వెళ్ళిపోయారనుకో మందేసి, అదేమో ఇరస అనమాట. అద్దెంటి వచ్చేస్తాం అనుకో పులస అయిపోతాం, అదే అనమాట.
ఈ లాజిక్ భలే బాగుంది.
చిన్న పేరు చెప్పు.
ఎలా ఉంది చిన్న?
అబ్బాబ్బాబ్బా, జీవితంలో ఎన్నో చేపలు తిన్నాను కానీ ఎప్పుడూ కూడా పులస కూర అయితే నేను తినలేదు. చాలా బాగుంది. ఈరోజు మా రాజుగారి దయవల్ల నేను పులస తిన్నాను, నా జీవితం ధన్యమైపోయింది.
అయ్యో, ఇందుకే టేస్ట్ ఎలా ఉంది చెప్పు.
చాలా బాగుంది అమ్మగారు.
15,000 ఎట్టుకున్నాం ఈ పులస చేప అయితే. మీకు ఎవరైనా సరే తిన్నట్టయితే కామెంట్ డౌన్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి Sahara Family Vlogs Instagram ఉంది, ఓ ఫాలో కొట్టండి.
సబ్స్క్రైబ్ చేయండి, దానికి ఫాలో కొట్టేయండి.